కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనే ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురుచూస్తున్న పే కమిషన్కు ఏర్పాటుకు కేంద్రం మార్గం సుగమం చేసింది. ఈ క్రమంలోనే ఎనిమిదవ పే కమిషన్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఎనిమిదవ పే కమిషన్కు ఆమోదం తెలిపింది. విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ ఈ ఎనిమిదవ పే కమిషన్కు చైర్మన్గా వ్యవహరించనున్నారు. దీనికి సంబంధించిన నివేదికను జస్టిస్ దేశాయ్ కమిషన్ పద్దెనిమిది నెలల్లో కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించే ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలను కేంద్ర మంత్రివర్గం మంగళవారం ఆమోదించింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ క్యాబినెట్ బ్రీఫింగ్ సందర్భంగా మాట్లాడుతూ ఎనిమిదవ వేతన సంఘం పద్దెనిమిది నెలల్లోపు సిఫార్సులను సమర్పిస్తుందని వెల్లడించారు. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ ఏడాది జనవరిలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్ల భత్యాలను సవరించడానికి ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. జస్టిస్ రంజనా ప్రకాష్ ఈ కమిషన్కు నేతృత్వం వహిస్తుండగా ప్రొఫెసర్ పులక్ ఘోష్ సభ్యురాలుగా ఉంటారు. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుపై రక్షణ, హోంమంత్రిత్వ శాఖలు, పర్సనల్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్, అలాగే రాష్ట్రాలు వంటి ప్రధాన వాటాదారుల నుంచి ఇన్పుట్లను కోరినట్లు ప్రభుత్వం జూలైలో పార్లమెంటుకు తెలియజేసింది. ఉద్యోగులు, పెన్షనర్లకు సవరించిన వేతన స్కేళ్లను ఎప్పుడు అమలు చేస్తారనే ప్రశ్నను కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి అప్పట్లో ఎనిమిదో సిపిసి సిఫార్సులు చేసి ప్రభుత్వం ఆమోదించిన తర్వాత అమలును చేపడతామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల వేతనాన్ని సవరించడానికి సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కేంద్రం వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఏర్పడగా దాని సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చాయి. ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరును అమలు కానుంది.